హాయ్ అండి అందరికీ, welcome to Abhi collections. ఈరోజు వచ్చేసరికి కలెక్షన్ పంచలోహ బ్రాస్లెట్స్ అయితే షేర్ చేస్తున్నాను. అన్పాలిష్డ్లో డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్లో అయితే అవైలబుల్గా ఉన్నాయండి. సో మీకు ఏవి కావాలంటే అది ప్రైస్తో screen shot తీసుకొని అవైలబుల్ చెక్ చేసి బుక్ చేసుకోండి. క్యాష్ ఆన్ డెలివరీ అయితే ఆప్షన్ లేదండి, ఆన్లైన్ పేమెంట్ మాత్రమే. ఓకేనా? నచ్చింది అంటే ప్రైస్తో screen shot తీసుకొని అవైలబుల్ చెక్ చేసిన తర్వాతనే పేమెంట్స్ అయితే చేసేయండి. నేను dispatch చేసిన 4-5 డేస్కి మీకు ఐటమ్ రిసీవ్ అవుతుంది. ఇన్ కేస్ రిసీవ్ కాలేదు అంటే కనుక నాకు ట్రాకింగ్ చూసి ఒక మెసేజ్ చేశారంటే నేను ప్రాబ్లం ఏంటి అనేది మీకు చూసి చెప్తాను. ఓకే, ఇవన్నీ కలెక్షన్ అయితే ఇదంతా మనకి ఫ్యాన్సీ డిజైన్ అనమాట. మనం ఇంతకుముందు చూపించాను ఆ డిజైన్స్కి ఈ డిజైన్స్కి అసలు పొంతనే ఉండదు. అంటే ఇది కంప్లీట్గా ఫ్యాన్సీ డిజైన్, ఫ్యాన్సీ వస్తుంది. ఇది unpolished, ఇది unpolished, రెగ్యులర్ వేర్ అనమాట. ఓకేనా? డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటుంది బ్రాస్లెట్స్ అయితే. ఇవైతే కొంచెం వెయిట్గా కూడా ఉంటుంది, ఇది అస్సలు వెయిట్ ఉండదు, లైట్ వెయిట్ ఫ్యాన్సీ డిజైన్ అనమాట. దీని మేకింగ్కే మనకి కాస్ట్ పడుతుంది. ఓకేనా? ఇదైతే మనకి కొంచెం వెయిట్ కూడా ఉంటుంది బాగా. ఇది కంప్లీట్గా లైట్ వెయిట్, మళ్ళీ దీంతో కంపేర్ చేయొద్దు వీటిని. కానీ ఇవి వచ్చేసరికి సన్న డిజైన్, ఫ్యాన్సీ డిజైన్ అనమాట. చాలా బాగుంటుంది డిజైన్ అయితే, సూపర్ ఉంటుంది. సో కావాలి అనుకుంటే కొంచెం ఫాస్ట్గా బుక్ చేసుకోండి. రియల్ గోల్డ్ ఎలా ఉంటుందో అలా ఉంటాయండి బ్రాస్లెట్స్ మనకైతే. గోల్డ్కి ఏమాత్రము తీసిపోవు, అంత బాగుంటుంది డిజైన్స్ కానీ లుకింగ్ కానీ. లైట్ వెయిట్ చూసుకోండి, డిజైన్ ఇలా ఉంటుంది, బోల్ అనమాట. అస్సలు వెయిట్ ఉండదు, మీరు వెయిట్ ఎక్స్పెక్ట్ చేయొద్దు అసలు. మనం గోల్డ్లో తక్కువ వెయిట్లో చూస్తాం కదా అలా అన్నమాట. అండ్ సైజ్ వచ్చేసరికి ఇది 28కి అయితే ఇదిగోండి ఈ మాత్రం ఉంది, 28కి ఈ మాత్రం ఉంది. సరే, ఈ మాత్రం సరిపోతుంది అనుకుంటే బుక్ చేసుకోండి. లేదు మాకు ఇక్కడ వరకు రావాలి, ఇలా ఫ్రీనెస్ అనేది ఇక్కడ వరకు రావాలి అంటే కొంతమందికి బాగా మూవింగ్లో ఉంటే లూజ్ లూజ్గా ఉంటే ఇష్టపడతారు కదా, ఇక్కడ వరకు రావాలంటే 28 ప్రిఫర్ చేయొద్దు, 26 ప్రిఫర్ చేసుకోండి. ఇలాగైనా ఓకే అనుకుంటే కనుక 28 ప్రిఫర్ చేసుకోండి, చాలా బాగుంటుంది బ్రాస్లెట్ అయితే కనుక. 850 రూపీస్ అండి కాస్ట్, ఫ్రీ షిప్పింగ్ వస్తుంది. కంప్లీట్గా unpolished regular wear, unpolished regular wear వచ్చేస్తుంది. చాలా అంటే చాలా సూపర్గా ఉంది పీసు. నచ్చిందంటే ఫాస్ట్గా బుక్ చేసేసుకోండి. 850 with free shipping all over India, regular wear అనమాట. అంటే రెగ్యులర్ వేర్ అంటే మీరు రెగ్యులర్గా వేసుకున్నా కూడా పాలిష్ పోదని నేను చెప్పడం.
unpolished, కంప్లీట్గా unpolished వచ్చేస్తుంది. సో కావాలి అనుకున్న వాళ్ళైతే బుక్ చేసేసుకోండి. దీనికి ఏంటంటే కొన్నిటికి ఎక్స్ట్రా లింక్స్ ఇచ్చారు, కొన్నిటికి లింక్స్ ఇవ్వలేదండి. ఇప్పుడు ఈ లింక్స్ చూడండి, లింక్స్ ఇచ్చిందని 28 వాళ్ళు హ్యాపీగా బుక్ చేసేసుకోవచ్చు, నో ప్రాబ్లం. 28 వాళ్ళు ఇది హ్యాపీగా బుక్ చేసేసుకోవచ్చు. 26 వాళ్ళు అయితే దీన్ని బుక్ చేసేసుకోవచ్చు, లింక్స్ ఉన్నాయి కాబట్టి. ఓకే, నెక్స్ట్ డిజైన్ వచ్చేసరికి ఇది లైట్ వెయిట్, చాలా బాగుంటుంది డిజైన్ అయితే. సింపుల్ అనమాట, అన్నీ సింపుల్గా వచ్చేస్తాయి. దీనికైతే రెండింటికి లింక్స్ ఇచ్చేసారు, నో ప్రాబ్లం. మరి అలా ఎందుకు చేశారో నాకు అర్థం కాలేదు. కొన్నిటికి లింక్స్ ఇచ్చారు, ఎక్స్ట్రా లింక్స్, కొన్నిటికి ఇవ్వలేదు. ఓకేనా, డిజైన్ చూసుకోండి, లైట్ వెయిట్ అండి, మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, లైట్ వెయిట్ ఫ్యాన్సీ డిజైన్ అనమాట. ఇవంతా కూడా ఫ్యాన్సీ డిజైన్. ఇదండి ఇక్కడ దాకా వస్తుంది 28. 24 అంటే ఇది వస్తుంది. 24 వాళ్ళు చూసుకోండి, 26 వాళ్ళు 24 వాళ్ళు 28 వాళ్ళు అయితే కంపల్సరీగా బుక్ చేసేసుకోవచ్చు. 26 28కి నో ప్రాబ్లం. ఓకేనా, 28కి ఈడు దాకా వస్తుంది. 26కి లింక్స్ ఉన్నాయి కాబట్టి నేను ప్రిఫర్ చేసుకోవచ్చు అని చెప్తున్నాను. 24 వాళ్ళు అయితే చూసుకొని బుక్ చేసుకోండి, మరీ లూజు ఎక్కువైందంటే కనుక ప్రాబ్లం అవుతుంది కాబట్టి చూసుకొని బుక్ చేసేసుకోండి. ఓకే, ఇది డిజైన్. ఇది ప్రీవియస్గా చూసామండి, రీస్టాక్ అయిందనమాట ఇది. మళ్ళీ ఈ డిజైన్ చాలామంది నచ్చింది ఈ డిజైన్, ఇది రీస్టాక్ డిజైన్. సో ఇది చూసుకొని 799 ఫ్రీ షిప్పింగ్లో వచ్చేస్తుంది ఇది. 799 with free shipping all over India. Design ఇది అన్నీ కూడా లైట్ వెయిట్. మళ్ళీ దీన్ని చూడండి, ఇవి ఇంకా ఉండాలి. దీనికి ఒకదానికి లింక్ ఇచ్చారు, ఇంకో దానికి లింక్ ఇవ్వలేదు. ఇక్కడ దీనికి కూడా లింక్ ఇచ్చేసారు, ఒకదానికి ఇచ్చారు, ఒకదానికి ఇవ్వలేదు. అంటే రెండింటికి లింక్స్ ఉన్నాయి, రెండింటికి లింక్స్ లేదు. లింక్స్ లేనిది కూడా 28కి సరిపోతుంది. లేదు ఫ్రీగా ఉండాలంటే లింక్స్ ఉండేది 28 తీసుకొని లింక్స్ లేనిది 26 తీసుకుంటే బెటర్ అనమాట. ఓకేనా, 26 28 2 సైజెస్ అవైలబుల్గా ఉన్నాయి. మీకు ఏది కావాలంటే అది బుక్ చేసుకోండి.
26 28 అవైలబుల్గా ఉందండి. సో చూసుకొని మీకు ఏది నచ్చితే అది బుక్ చేసుకోండి. ఫ్యాన్సీ డిజైన్ అనమాట, అన్నీ కూడా లైట్ వెయిట్ బాగుంటుంది డిజైన్ అనేది, చాలా చాలా బ్యూటిఫుల్ డిజైన్. సో నచ్చింది అంటే ఫాస్ట్గా బుక్ చేసేసుకోండి. నెక్స్ట్ డిజైన్ వచ్చేప్పటికి ఇది, దీనికి కూడా దీనికి లింక్స్ ఇచ్చేసారండి. 26 28 ఇద్దరు బుక్ చేసుకోవచ్చు, నో ప్రాబ్లం. లింక్స్ ఉన్నాయి కాబట్టి నో ప్రాబ్లం. ఎక్స్ట్రా లింక్స్ వచ్చేసాయి. 26 28 ఇద్దరు బుక్ చేసుకోవచ్చు, ఎవరికి కావాలంటే వాళ్ళు తీసేసుకోండి. చాలా అంటే చాలా బాగుంది piece. 850 with free shipping, 850 free shipping all over India. నచ్చింది అంటే ఇలా ప్రైస్తో screen shot తీసుకొని అవైలబుల్ చెక్ చేసుకున్న తర్వాతనే బుక్ చేసేసుకోండి. ఎందుకంటే ఎక్కువ ఎక్కువ తీసుకురావడం అక్కడే స్టాక్ అయిపోవడం అలా ఏమీ చేయకూడదు కాబట్టి లిమిటెడ్ అనమాట. నెక్స్ట్ డిజైన్ వచ్చేప్పటికి ఇది, దీనికి కూడా ఒకదానికి లింక్స్ ఇచ్చారు, ఒకదానికి లింక్స్ ఇవ్వలేదండి. లింక్స్ ఇవ్వండి 26, లింక్స్ వచ్చింది 28, 26 28 ఇద్దరు యూజ్ చేసుకోవచ్చు. సో ఎవరు ముందు బుక్ చేసుకుంటే వాళ్ళకి ఈ డిజైన్. ఇది కూడా చాలా బాగుంది. ఇది కావాలంటే ఇలా screen shot తీసుకోండి. అండ్ ఇంకొకటి వచ్చేసరికి హార్ట్ షేప్ వస్తుంది మనకి, హార్ట్లో ఇలా బాల్ వచ్చేస్తుంది అనమాట. 26 28, 26 28 వాళ్ళు బుక్ చేసుకోవచ్చు. 210కి సెట్ కాదు, లింక్స్ లేకపోయినా కూడా 28 వాళ్ళు పెట్టుకోవచ్చు అండి. 28 దాకా సరిపోతుంది, 26కి కూడా సరిపోతుంది. సో చూసుకొని ఎవరికి కావాలంటే వాళ్ళు బుక్ చేసుకోండి. ఇది వచ్చేసరికి 850 free shipping, 850 free shipping పడుతుంది. నచ్చిన వాళ్ళు screen shot తీసుకోండి. 850 with free shipping all over India. And next 799వి, 799 designs. ఇది వచ్చేసరికి కంప్లీట్గా జెంట్స్ అండి, జెంట్స్ డిజైను 28. ఇది లేడీస్ది, ఇది కూడా 26 28. ఇది కూడా లేడీస్ది 26 28. ఎవరైనా తీసుకోవచ్చు 26 28. లేడీస్ జెంట్స్ది వచ్చేసరికి కంప్లీట్గా 28 అనమాట. 26కు ఉండదు. 26 కూడా యూజ్ చేసుకోవచ్చు, ఇంకా అంతకన్నా ఎక్కువ అంటే అవ్వదు. 26 28 జెంట్స్ది.
నెక్స్ట్ లాస్ట్ వీడియోలో హార్ట్ షేప్ చూపించాను కదా ఫుల్ రూబీ స్టోన్తోని. ఇప్పుడు వచ్చేసరికి మనకి multi and white and ruby స్టోన్స్తోనే అవైలబుల్గా ఉందండి. దీనికి కూడా లింక్స్ ఉన్నాయి కాబట్టి నో ప్రాబ్లం. 24, 26, 28, 28కి కొంచెం కరెక్ట్గా ఉంటుందన్నమాట. దాన్ని ఇక్కడ వరకు కరెక్ట్గా ఉంటుంది 28కి. 26కి 24కి అయితే సరిపోతుంది ఎగ్జాక్ట్గా. చూసుకొని ఎవరికి కావాలంటే వాళ్ళు బుక్ చేసుకోండి. 850 each one cost, free shipping వస్తుంది. కంప్లీట్గా పంచలోహ unpolished వచ్చేస్తుందండి. నచ్చిన వాళ్ళు screen shot తీసేసుకోండి. పంచలోహ unpolished వచ్చేస్తుంది. చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి రెండు కూడా. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి లీఫ్ ప్యాటర్న్. లీఫ్ ప్యాటర్న్ ఇది కూడా మనకి 26, 28కి యూజ్ చేసుకోవచ్చు. ఎందుకంటే ఇదిగోండి ఎక్స్ట్రా లింక్స్ ఇచ్చేసారు చూడండి, ఎక్స్ట్రా లింక్స్ అనేది వచ్చేసింది. ఇది బ్యాక్ పార్ట్, ఇది ఫ్రంట్. లీఫ్ ప్యాటర్న్ 26, 28 సైజ్కి సరిపోతుంది. సో చూసుకొని కావాలి అనుకున్న వాళ్ళైతే screen shot తీసేసుకోండి. 799 free shipping each one. 799 rupees అండి, ఫ్రీ షిప్పింగ్ వచ్చేస్తుంది ఈచ్ వన్ కాస్ట్. కావాలి అనుకున్న వాళ్ళైతే screen shot తీసుకోండి. హుక్స్ కూడా మంచి స్ట్రాంగ్ ఇచ్చేసారండి, హుక్ కూడా చాలా స్ట్రాంగ్ ఉంది, నో ప్రాబ్లం. అండ్ ఇవి వచ్చేసరికి లాకెట్స్, unpolished లాకెట్స్ అండి, కంప్లీట్గా unpolished లాకెట్స్. నేను ఇలా ఒక్కొక్కటి చూపిస్తాను, మీరు screen shot తీసుకోండి. ఏదైనా కూడా మనకి జస్ట్ ఫర్ 250 ఫ్రీ షిప్పింగ్ వస్తుంది. కృష్ణుడు unpolished chains కూడా ఉన్నాయి, మీకు కావాలంటే బుక్ చేసుకోండి. ఇది ఫస్ట్ వచ్చేసింది. ఇది ఒక్కటే 299 పడుతుంది. ఈ లాకెట్ మాత్రమే 299 పడుతుంది. రిమైనింగ్ అన్నీ కూడా 250.
అన్నీ కూడా కంప్లీట్గా unpolished. ఓకే, ఇవన్నీ కూడా కంప్లీట్గా unpolished అనమాట. సో నచ్చింది ఉంది అంటే ఫాస్ట్గా బుక్ చేసుకోండి. నెక్స్ట్ వన్ అయితే ఇది పంచలోహ కాదు, మైక్రో పాలిష్ అనమాట. జస్ట్ డిజైన్ చూపించడం కోసం చూపిస్తున్నాను. షార్ట్ లెంత్ వస్తుంది మనకి, నియర్లీ ఒక 18 ఇంచెస్ లెంత్ అయితే వస్తుందండి. ఇవన్నీ కూడా రియల్ అనమాట. మనకి కోరల్స్ లైన్స్ వచ్చి 4, 5, 6 లైన్స్లో వచ్చేస్తుంది మాల. 6 లైన్స్లో వచ్చేస్తుంది, బాగుంటుంది. షార్ట్ లెంత్ అనమాట, శారీస్కి బాగుంటుంది అనమాట. రియల్ అనమాట ఇవి. ఇవి వచ్చేసరికి మైక్రో పాలిష్, ఇదంతా కూడా మైక్రో పాలిష్ వస్తుంది. జస్ట్ డిజైన్ కోసం నేను మీకు చూపిస్తున్నాను, ఇది కూడా అవైలబుల్గా ఉంది అనేసి. పంచలోహకి దీనికి సంబంధం లేదు. 880 అండి, 6 లైన్స్ రియల్ కోరల్స్ వచ్చేస్తుంది. 880 with free shipping all over India. నచ్చిన వాళ్ళు ప్రైస్తో screen shot తీసుకొని ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసేసుకోండి. Just for 880 free shipping. 6 లైన్స్లో వస్తుంది మనకి మాల అనేది. చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఉంది. ఇంకా unpolished రిమైనింగ్ బ్రాస్లెట్స్ అన్నీ మీరు చూసినవే, ఇవంతా కూడా మీరు చూసినవే అండి. ఇంకా సైజెస్ అనేవి చిన్ని సైజెస్ ఉన్నాయనుకుంటా ఇవి. ఇంకెవరికైనా కావాలి అనుకుంటే ఫాస్ట్గా బుక్ చేసేసుకోండి. ఓకే, ఇంతే అండి ఈరోజు అయితే బ్రాస్లెట్స్ ఒక్కటే. వీటిలో ఏదైనా నచ్చితే కొంచెం ఫాస్ట్గా బుక్ చేసేసుకోండి, ఎందుకంటే ఇవి షార్ట్స్లో వేసినప్పుడు ఆల్మోస్ట్ బుకింగ్స్ అయిపోయినాయి. ఇంకెవరికైనా నీడ్ ఉందంటే కొంచెం ఫాస్ట్గా బుక్ చేసుకోండి. ఓకేనా? Thank you అండి. Thank you for watching.